రెండు మ్యారేజెస్కి ఒకటే కార్డు, ఒకటే మండపం, ఒకటే డిన్నర్. ప్రెజెంటేషన్స్ మాత్రం రెండేసి ఇవ్వాలి. <laughs> బట్ వాసు, నువ్వు ఆ రోజు ఏం చెప్పావో తెలియదు కానీ దివ్య పెళ్లి కొప్పుకుంది. Thank you very much. ఓ మర్చిపోయాను, నిన్ను చూడటానికి ఓ విఐపి వచ్చారు.
రాధే, పెళ్ళెప్పుడురా?
అదే.
ట్వంటీ సెవెంత్ నైట్ చూడలేదా?
సారీ, నీ పెళ్ళికి దగ్గరుండి అన్ని పనులు నేనే చేద్దాం అనుకున్నానమ్మా. కానీ ఎవరో బయట వాళ్ళ కాడిస్తే తీసుకుంటున్నాను. కనీసం ఆ రోజు పెళ్ళికొద్దామన్నా నాకు అదృష్టం లేదు. సోనీ ఫైనల్స్ కూడా అదే రోజు.
నన్ను ఆశీర్వదించన్నయ్యా.
నా చెల్లెల గురించి మీకు చాలా చెప్పాను విఘ్నేష్. చదువు వచ్చని, వంట వచ్చని, కానీ అన్నిటికన్నా బాగా అవతల వాళ్ళని అర్థం చేసుకోవడం వచ్చు. నా చెల్లంటే నాకు ప్రాణం విఘ్నేష్.
ఆ విషయం నాకు తెలీదా వాసు?